యానిమేషన్ రంగాన్ని అదే యానిమేషన్ రంగాన్ని డెవలప్ చేయడానికి ఇరవై అంతస్తుల భవనం సిద్ధం చేస్తున్నారు. పదహారు లక్షల పదహారు లక్షల చదరపు అడుగుల్లో ఈ నిర్మాణం అన్నమాట. టెక్నాలజీ స్టార్టప్ ప్రోత్సాహానికి టీ హబ్బు, దేశంలోనే అతిపెద్ద ప్రోటోటైపింగ్ కేంద్రంగా టీ వర్క్స్ను ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. అలాగే యానిమేషన్ రంగంపై యానిమేషన్, మల్టీమీడియా, గేమింగ్ అనుబంధ రంగాలను హైదరాబాద్ ప్రధాన కేంద్రంగా మార్చాలని రాయదుర్గంలోని టీ హబ్ సమీపంలో ఇరవై అంతస్తుల్లో ఐదేళ్ల క్రితమే నిర్మాణం మొదలెట్టింది. రెండు సంవత్సరాల క్రితమే ఇది పూర్తి కావాల్సింది, కానీ ఈ ఇప్పుడే అంటే ఇప్పుడు మార్చి ఏప్రిల్లో పూర్తి అవ్వచ్చు రెండు వేల ఇరవై మూడు కల్లా. గ్రాఫిక్స్ స్టూడియోలు యానిమేషన్లో చిన్నారులను విశేషంగా ఆకర్షిస్తున్న చోటా భీము పాత్ర హైదరాబాద్లో ప్రాణం పోసుకుంది. గ్రాఫిక్స్ గాను ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డు సాధించిన లైఫ్ ఆఫ్ పై చిత్రానికి గ్రాఫిక్ రూపకల్పన కూడా హైదరాబాద్లోనే జరిగింది. ఈ నేపథ్యంలో గ్రాఫిక్స్, యానిమేషన్, మల్టీమీడియా, గేమింగ్ రంగాలకు హైదరాబాద్ చిరునామాగా మార్చాలనే లక్ష్యంతో ఇమేజ్ అనే భవనాన్ని రాష్ట్ర మంత్రి శంకుస్థాపన చేశారు. ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంలో పదహారు లక్షల చదరపు అడుగుల్లో దీని నిర్మాణం సాగుతుంది. ఈ ఇమేజ్ భవనాన్ని సాధ్యమైన త్వరగా పూర్తి చేయాలని అనుకుంటున్నారు. పెద్ద స్టూడియో సహా ఆరు స్టూడియోలు, ఒకే తరహా మోషన్ క్యాప్చర్తో పాటు గ్రీన్ మ్యాట్ స్టూడియోలు, digital in intermediate suite, audio video editing ల్యాబ్లు, డేటా మేనేజ్మెంట్ ల్యాబ్లు, dubbing suite, data centre, auditorium, screening కోసం రెండు థియేటర్లు, ఇవి ఇమేజ్ టవర్లో ఉండే వసతులు. వీటి గురించి అధికారులు కొద్ది రోజుల కిందటే వెల్లడించారు. వర్చువల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో రెండు ఫాము, డేటా సెంటరు, బ్యాండ్ వెడల్పు, అంతర్గత బాహ్య గేమింగ్, యానిమేషన్ ఉపయోగించే వారి కోసం షేర్డ్ సాఫ్ట్వేర్ లైసెన్సులు ఉంటాయన్నమాట. సినిమాల పోస్ట్ ప్రొడక్షన్, అధునాతన త్రీ డి విజువల్ ఎఫెక్ట్స్ కోసం ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
యానిమేషన్ యానిమేషన్కి ప్రత్యేకంగా ఒక అంతస్తుని కేటాయిస్తున్నారు అన్నమాట.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.